శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మోక్షదా ఏకాదశి కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి ఇలా అడిగారు. ఓ కృష్ణ పరమాత్మ, మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ఏమంటారు? ఆ ఏకాదశి మహత్యాన్ని పూజించడం వలన ఎటువంటి ఫలం కలుగుతుంది? దాని వలన ఏమిటి ప్రభావం? వీటి గురించి వివరించమని అడిగారు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా అంటున్నారు. ఓ ధర్మరాజా, నీవు చాలా చక్కని ప్రశ్న అడిగావు. దానికి సమాధానం చెబుతాను, శ్రద్ధగా విను. మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోక్షదా ఏకాదశి అని అంటారు. ఈ ఏకాదశి ఎంతో ఫలప్రదాయకము. ఈ ఏకాదశి రోజు శ్రీమన్నారాయణుణ్ణి పూజించి ఆయనకి ఉపవాసం చేస్తే పితృదేవతలందరికీ కూడా మోక్షం కలుగుతుంది. పూర్వం ఈ విషయంలోని ఒక కథ ఉన్నది, దాని గురించి నీకు చెబుతాను విను అని చెప్పి ఇలా చెప్పడం మొదలుపెట్టాను. పూర్వం చంపక నగరంలో వైఖానసుడు అనే ఒక మహారాజు ఉండేవాడు. ఆయన ఎంతో చక్కగా తన రాజ్యపాలన అంతా నిర్వహించేవాడు. ఆయన రాజ్య పరిపాలనలో ఎంతోమంది వేద బ్రాహ్మణులు, ఋషులు, మునులు, ప్రజలు అందరూ చాలా సంతోషంగా ఉండేవారు. అలా ఆనందంగా గడిచిపోతున్న ఆ రాజ్యంలో హఠాత్తుగా ఆయనకి ఒకరోజు నిద్రపోతూ ఉండగా తన తండ్రి గారు కలలో కనిపించి తను నరకంలో చాలా బాధపడుతున్నానని, ఆ బాధలు తట్టుకోలేకపోతున్నానని, వాటి నుండి విముక్తి పొంది తనను ఉద్ధరింపమని కోరారు. ఇది విన్న ఆ మహారాజు చాలా ఆందోళన పడ్డాడు. తర్వాత రోజు నిద్రలేచిన నుండి అదే ఆలోచనలో పడ్డాడు. తిండి, నిద్ర అన్నిటినీ మానివేశాడు. నిరంతరం తన తండ్రి నుంచి తనకి వచ్చిన ఆ కలని మాత్రమే ఆలోచిస్తూ ఉన్నాడు. కుటుంబంతో కూడా సరిగ్గా కాలం గడపలేకపోతున్నాడు. దీనికి పరిష్కారం ఏమిటా అని ఆలోచిస్తూ బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి కోరారు. అప్పుడు బ్రాహ్మణులందరూ ఆ మహారాజుతో ఇలా అంటున్నారు. ఓ మహారాజా, ఇక్కడ ఇక్కడికి దగ్గరలోనే పర్వతముని ఆశ్రమం ఉన్నది. ఆయన త్రికాల జ్ఞాన సంపన్నులు. ఆయన అన్ని విషయాలు చక్కగా తెలిసినవారు. మీరు ఆయన దగ్గరికి వెళ్ళి మీ కలలో జరిగినది అంతా ఆయనకు వివరించండి. ఆయన మీకు తప్పకుండా ఒక పరిష్కారం చూపుతారు అని చెప్పారు. ఆ బ్రాహ్మణుల మాటలన్నీ విని ఆ మహారాజు వెంటనే సరేనని చెప్పి తన కుటుంబం పరివారాన్ని మొత్తము తీసుకొని పర్వతముని ఆశ్రమానికి చేరుకున్నారు. ఆ మునికి నమస్కారం చేసి ఇలా అంటున్నారు. ఓ మునివర్య, మీ దయ వల్ల నా రాజ్యం ఎంతో సుభిక్షంగా ఉన్నది. అయితే నాకు చాలా పెద్ద చిక్కు వచ్చి పడినది. దీనిని మీరే తొలగించాలి. దీనిని ఎలా తొలగించాలో నాకు తెలియకుండా ఉంది అని ప్రార్థించెను. ఈ మాట విన్న ఆ పర్వతముని, మహారాజా, ఏమైంది? నువ్వు ఎందుకు ఇంతలా బాధపడుతున్నావు? నీ సమస్య ఏమిటో నాకు చెప్పు అని కోరారు.
ఇది విన్న మహారాజు ఇలా అంటున్నారు, నాకు కొన్ని రోజుల క్రితం నా తండ్రిగారు కలలో కనిపించారు. అయితే ఆయన నరకలోకంలో చాలా బాధపడుతున్నానని, ఈ బాధ భరించలేకుండా ఉన్నానని చెప్పారు. దీని నుండి ఉపశమనం కలిగించమని కోరుకున్నారు. కాబట్టి ఆయన చేసిన పాపం ఏమిటో, దానికి ఉపశమనం ఎలా కలుగుతుందో మీరే నాకు సెలవివ్వాలి. దయచేసి ఒక మంచి మార్గాన్ని చూపమని కోరారు. ఇది విన్న ఆ ముని తన జ్ఞాననేత్రంతో జరిగిన విషయమంతా తెలుసుకున్నారు. ఆ రాజుతో ఇలా అంటున్నారు, ఓ రాజా, మీ తండ్రి ఎంతో కామాంధకారంతో కళ్ళు మూసుకుపోయి ప్రవర్తించాడు. కాబట్టి అతడు చనిపోయాక ఇలాంటి ప్రాప్తి కలిగింది. ఇప్పుడు నీవు మార్గశిర మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని మోక్షదా ఏకాదశి అని అంటారు. ఆ ఏకాదశి శ్రీమన్నారాయణ్ణి లక్ష్మీదేవిని ధ్యానించాలి. ఆ ఏకాదశి అంతా ఉపవాసం చేసి ద్వాదశి రోజు పూజని విరమించుకోవాలి. ఈ ఫలితాన్ని అంతా పితృదేవతలకి ధారపోస్తున్నాను అని నీవు మనస్ఫూర్తిగా అనుకుని నీ పితృదేవతలకి ధారపోయాలి. నీ కుటుంబ సమేతంగా ఈ ఉపవాస దీక్షని చేసి ఈ ఫలితాన్ని అంతా నీ పితృదేవతలకి ధారపోయి. దాని వలన వారు ఖచ్చితంగా నరకలోకం నుండి విముక్తి పొంది శాశ్వత వైకుంఠ సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. ఇందులో ఏ సందేహము ఉండదు. కనుక నీవు వెంటనే వెళ్ళి ఉపవాస దీక్ష ప్రారంభించు అని చెప్పారు. ఈ మాటలు విన్న ఆ రాజు ఎంతగానో ఆనందించి తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. తరువాత ఆయన తన కుటుంబ సమేతంగా మోక్షదా ఏకాదశి ఉపవాసం చేసి లక్ష్మీనారాయణుల కృపకి పాత్రులయ్యారు. అయితే ఆయన చూస్తూ ఉండగానే తన తండ్రి గారు పుష్పక విమానంలో నరకము నుండి స్వర్గానికి వెళ్ళటం ఆయన కళ్ళారా చూశారు. శ్రీమన్నారాయణుని మహిమని వారు నమ్మలేకపోయారు. మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ధ్యానించుకున్నారు. ఇక్కడితో మోక్షదా ఏకాదశి ఉపవాస కథ సంపూర్ణం. కాబట్టి మీరు కూడా మోక్షదా ఏకాదశి ఉపవాసం చేసి ఆ ఫలితాన్ని పితృదేవతలకి వదిలేస్తే వారు కూడా ముక్తిని పొందుతారు. నేను చెప్పిన కథ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే దయచేసి ఒక లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.